హలో అండి, ఈరోజు నేను ఎంతో ఈజీగా చేసుకునే పీనట్ లడ్డూని చేసి చూపిస్తాను. ఈ పల్లి లడ్డూని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు పల్లీలను తీసుకోవాలి. కొలతల్లో చెప్పాలంటే ఈ పల్లీలను హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వేపుకోవడానికి సరిగ్గా 6 to 8 minutes అనేది పడుతుంది. మరీ ఎక్కువగా వేపకుండా మరీ తక్కువగా వేపకుండా చూసుకోండి. ముఖ్యంగా వీటిని హై ఫ్లేమ్లో కనుక పెట్టి వేపుకుంటే పైన నలుపుగా అయిపోతుంది, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేపుకోండి. కొంచెం టైం ఎక్కువగా తీసుకున్నా పర్వాలేదు. ఈ వేరుశనగ పప్పులో ఎక్కువగా ప్రోటీన్లు ఉండడం వల్ల, ఇంకా బెల్లంతో కూడా చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రోటీన్లు అనేవి మనకి అందుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇవి పెట్టడం చాలా ముఖ్యం. పిల్లల్లో ప్రోటీన్ అవసరాలు తీర్చడానికి ఇంకా ఆరోగ్యకరమైన రుచికరమైన ఈ పల్లి ఉండలను తినిపించడం చాలా ముఖ్యమండి. ఇవి వేగడం స్టార్ట్ అయింది అని అంటే మనకి పొట్ట అనేది దానికదే కొంచెం ఓపెన్ అయినట్టుగా అవుతుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒక్కొక్కటి పొట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని పట్టి కనుక మనం ఓపెన్ చేస్తే ఈ విధంగా 2 ముక్కలుగా కావాలి. అలా వేగిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత అదే కడాయిలో ఈ పల్లీలను ఉంచకుండా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఎందుకంటే ఆ మూకుడు వేడికి కింద అడుగున ఉన్న పల్లీలు అనేవి మాడిపోతాయి. సో వేరొక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోండి. వీటిని చల్లారిన తర్వాత అంటే ఒక 5 to 4 minutes తర్వాత మనం చేత్తో ఈ విధంగా నలుపుకుంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ఒక బౌల్ని తీసుకొని దాంతో ఒత్తుకున్న పొట్టు అనేది ఊడిపోతుంది. ఈ విధంగా పొట్టు సెపరేట్ అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు ఈ పల్లీలను చాటలో వేసి ఒకసారి చెరుక్కుంటే మనకి పొట్టంతా వెళ్ళిపోతుంది. పల్లీలు అనేవి మనకి రెడీగా ఉన్నాయి చూడండి. ఇంకొక ప్లేట్ తీసుకోండి. తీసుకొని దానిపైన కొంచెం అంటే 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇట్లా చేత్తోనే మొత్తం ఆ ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా రాసుకోండి ఆయిల్ని. తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి చూడండి. స్టవ్ పైన కంచుడు పెట్టి అందులో మనం ఎంతైతే కొలత ప్రకారం పల్లీలు తీసుకున్నామో అంతే కొలత ప్రకారం బెల్లం కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బెల్లాన్ని తురిమి తీసుకున్నాను. ఇందులో ఒక పావు కప్పు, మనం టీ గ్లాస్తో పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది వాటర్ని తీసుకోవాలి. తర్వాత ఈ బెల్లం అనేది మెల్ట్ అవ్వడం జరుగుతుంది ఒక 2 మినిట్స్లో. తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా కలుపుతూ ఉంటే త్వరగా మనకి మెల్ట్ అవుతుంది.
ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
ఎలాంటి వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేయాలనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా మనకి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత బెల్లం పైన మనకి నురుగ కనిపిస్తుంది ఈ విధంగా. ఇది స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట. తర్వాత ఈ నురుగ అనేది బాగా పొంగినట్టుగా వచ్చి నప్పుడు ఇందులో మనం యాలకుల పొడిని ఒక టీ స్పూన్ వరకు, ఒక హాఫ్ టీ స్పూన్ అయినా పర్వాలేదు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకున్న తర్వాత ఇందులో ఇంకా నెయ్యి, మీకు ఫ్లేవర్ నచ్చితే అది కావాలనుకుంటేనే నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ పొజిషన్లోనే నెయ్యిని వేసుకోవాలి. పాకం వచ్చాక కాదండి, పాకం రాకముందే మనం నెయ్యిని 2 స్పూన్స్ ఇందులో వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ టేస్ట్ మీకు నచ్చుతుంది అనిపిస్తే మీరు నెయ్యిని వేసుకోండి. ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది నెయ్యిని వేయడం వల్ల. ఇలా పాకాన్ని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం వేసి ఈ విధంగా తీసుకొని చేత్తో పట్టుకొని చూసుకోవాలి పాకం వచ్చింది లేదు అనేది మాత్రం. ఇది పాకం వచ్చింది కానీ మనకి ఈ విధంగా కాదండి కావాల్సింది, మనకి గట్టి పాకం రావాలి. ఇక్కడ ఉండపాకం అనేది వచ్చింది కానీ ఇంకా గట్టి పాకం రావాలంటే మళ్ళీ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి. మళ్ళీ ఒకసారి దీన్ని వాటర్లో వేసి చూద్దాం ఏ విధంగా వచ్చింది అనేది. గట్టి పడింది. ఈ విధంగా సౌండ్ చేస్తే మనకి సౌండ్ రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ పాకం మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో మనం వేయించుకుని పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ వేసుకోవాలి. తర్వాత మనం ఒక్కసారి వీటిని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు ప్లేట్కి నూనె రాసి పెట్టాం కదా, ఆ ప్లేట్లో ఈ పల్లి మిశ్రమం అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత మనం ఉండలు చుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. లేట్ చేస్తే ఇవి ఉండలు రావండి. వెంటనే ఉండలు అనేవి మనం చుట్టుకోవాలి. కొంచెం చల్లారడానికి ఈజీగా, అంటే బాగా చల్లారకూడదు, కాకపోతే మరీ చేతికి వేడి తగలకుండా కొంచెం ఈజీగా ఉండేటట్టుగా వాటర్ని తీసుకోవాలి. చేతికి ముందు వాటర్ రాసుకొని ఈ విధంగా తీసి ఉండలుగా చుట్టుకోవాలి. ఫస్ట్ నార్మల్గా మనం ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకున్నట్లయితే తర్వాత దాన్ని ఇంకా రౌండ్గా చేసుకోవడానికి తర్వాత ట్రై చేసుకోవచ్చు. వాటర్ అనేది ఒకసారి చేతికి రాసుకొని తర్వాత ఈ ఉండలు అనేవి చుట్టుకోవాలి. మనం చేతితో తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మొదటిసారి చేసే వరకు అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వేడి వేడిగా దీన్ని చేతితో ఉండలుగా చుట్టుకోవడం అంటే కొంతమందికి కష్టంగానే ఉంటుంది. అలవాటైపోయిన వారికైతే పర్వాలేదు. లాస్ట్లో ఏమైనా గట్టిగా ఉన్నట్లయితే దాన్ని మనం మళ్ళీ ఒకసారి ఏ మూకుల్లో అయితే పెట్టామో ఆ మూకుల్లో వేసి వేడి చేసుకున్నట్లయితే మళ్ళీ ఉండలు చుట్టుకోవచ్చు.
ఓకే అండి, మనకి పల్లి ఉండలు లేదా పల్లి లడ్డూలు ఏదైతే ఏంటి రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you.